ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ప్రతి రాత్రి ఆయన వాగ్దాన వచనము ద్వారా మనకెంతో ధైర్యాన్ని, బలాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని కలుగజేస్తా ఉన్నది. కాబట్టి ఈ రాత్రి కూడా ప్రభు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మనమే పరిస్థితులను బట్టి కలవర పడక, చింతించక, కన్నీరు విడవక, భయపడక ఆయన అనుగ్రహించేటటువంటి శక్తి కలిగిన వాక్కును ధ్యానము చేసుకుందాం. దేవుని వాక్యానికి లోబడుట ద్వారా మనకు కలిగిన భయముల నుండి, రోగముల నుండి, సమస్యల నుండి మనకు తక్షణమే విడుదల కలుగుతుందని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము ప్రియులారా పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలువరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువు అడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ప్రభు అంటున్నాడు కదా, మీరు ఒకవేళ నీతి కొరకు శ్రమపడినను మీరు ధన్యులే అని సెలవిస్తా ఉన్నాడు. ఆయన వారి బెదిరింపునకు భయపడకుడి, కలువరపడకుడి అంటూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ రోజులలో క్రైస్తవ లోకములో ఎంతో కలవరము కలిగి ఉంది. మరి న్యాయమైన తీర్పులు మనము చూడలేకపోతా ఉన్నాం. కాబట్టి క్రైస్తవులుగా జీవిస్తున్న మనము ఆయన నీతిని బట్టి మన దుర్నీతిని బాపి నీతిమంతులుగా ఆయన పరిశుద్ధ జనాంగముగా జీవిస్తున్నటువంటి మనకు ఈ లోకములో అనేక శ్రమలు, అనేక పోరాటాలు, చేయని నేరము మరి మనపై వేసి ఎన్నో విధాలుగా మనలను శ్రమ పెడుతూ ఉన్న అనుభవాలను మనము చూస్తూ ఉన్నాం. సేవకులనేమి, సువార్తికులనేమి, విశ్వాసులనేమి, అవును ప్రియులారా, నీతి నిమిత్తము శ్రమపడిన మీరు ధన్యులే సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ బెదిరింపునకు భయపడనవసరము లేదు, మీరు కలవరపడనవసరము లేదు అని దేవుని వాక్యము ఈ రాత్రి మనకు ప్రత్యక్షపరచబడుచున్నది. ఆయన అంటా ఉన్నాడు కదా, మిమ్మల్ని హేతువు అడిగిన వారికి నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణను గురించి మిమ్మల్ని హేతువు అడుగు ప్రతి వానికి కూడా ఎలా చెప్పాలి అనంటే గమనించండి. పరిశుద్ధ లేఖన భాగంలో ఈ విధముగా సెలవీయబడి ఉంది. సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనలను హేతువు అడిగిన వారికి మనము ఏ విధముగా ప్రతిస్పందించాలి అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అంటే సాత్వికముతో మనము వారికి సమాధానము చెప్పాలి. అంతేకాదు, భయముతోనూ సమాధానముతోనూ ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉండి మన హృదయాలయందు ఆయన అంటూ ఉన్నాడు కదా, సమాధానముతోనే మనము సమాధానము చెప్పేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తును కూడా ఆనాడు సిలువ వేయమని అనేక మంది కేకలు వేస్తూ ఉన్నారు. ఆ సమయంలో పిలాతు దగ్గర ఆయన ఎంతో సాత్వికముగా నిలుచుని సమాధానము చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సమాధానముతో భయముతో ఆయన తగ్గించుకొని ఉన్నట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు సమాధానముతో ఆయన తగ్గించుకొనిన రీతిగా ప్రభు బిడ్డలముగా మనము కూడా క్రీస్తును మన హృదయాల్లో ప్రతిష్ఠించుకున్న మనము కూడా నీతి నిమిత్తము శ్రమ పడబోతున్నప్పటికీ కూడా మనము వాదించకూడదు, మనము దూషణ చేయకూడదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు నిమిత్తము నీతి నిమిత్తము హింసింపబడిన వారు ధన్యులు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడనవసరం లేదు. వారి యొక్క బెదిరింపులకు మనము కలవరపడనవసరము లేదు. క్రీస్తును మన హృదయంలో ప్రతిష్ఠించుకొని క్రీస్తు వలె మనము సాత్వికముతో వారికి సమాధానము చెప్పాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మరెప్పుడు కూడా మనము వాదనలకు, గొడవలకు, కొట్లాటలకు, అల్లరికి చోటివ్వకూడదు. అసమాధానమునకు చోటివ్వకూడదు. సమాధానమును వెదికి దానిని వెంటాడేవారిగా ఉండాలే కాని గొడవలను మనము పెంచకూడదు. దినదినము అవి హెచ్చకూడదు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేస్తా ఉంది. కాబట్టి సమాధానపరచాలి. క్రీస్తును మన హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నాము కదా. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వించిన మీరు ఏ బెదిరింపులకు బెదరక, ఒకవేళ మన కళ్ళ ముందు మరి నిర్నిమిత్తముగా హింసింపబడి హతమార్చబడిన హతసాక్షులేమి అన్యాయపు తీర్పులోనికి లోనై ఎన్నో విధాలుగా శ్రమపడుతున్న దేవుని పిల్లల విషయములోనేమి మనము ప్రార్థన చేయవారముగానో సాత్వికముతో సమాధానముతో వారికి ప్రత్యుత్తరము ఇచ్చేవారుగా ఉండాలే కాని ఎలాంటి వాదనలకు మనము ఈడ్వబడకూడదు. మన పరిశుద్ధతను, మన సమాధానమును కాపాడుకోవాలి. మన ప్రభు వస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన న్యాయపీఠము ముందు నిలుచొని ఉన్నప్పుడు ఆయన తీర్పు తీర్చే దేవుడు, ఆయన న్యాయము జరిగించే దేవుడు. ఈ లోకము ఆయనను సిలువకు అప్పగించిన ఆ అనుభవము మనకు తెలుసు. పరిశుద్ధుడు, నిష్కలంకుడు, నిర్దోషుడైన ప్రభువుని దోషిగా ఎంచినది ఈ లోకము. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు, నేను, మనందరము కూడా ఏ పాటి వారము కనుక నీతి నిమిత్తము శ్రమపడుట గొప్ప ధన్యతగా, గొప్ప భాగ్యముగా, మరి సంతోషముగా, ఆశీర్వాదకరముగా ఆ అనుభవము మనకు ఉండాలే కాని నీతి నిమిత్తము శ్రమపడిన కారణము చేత మరల మనము లేనిపోని శ్రమలకు, లేనిపోని తొందర కలిగిన పరిస్థితులకు దుష్టునికి అవకాశము ఇవ్వకూడదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానుసారముగా ఆయన అంటూ ఉన్నాడు కదా, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణను గూర్చి అన్న వచనము ప్రకారము మనకు ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంది కదా. మన నిరీక్షణ ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. మధ్య ఆకాశములోకి ఆయన రాబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడై దేవదేవునితో నీవు నేను పరిశుద్ధ పరలోకములోనికి ఆయనతో కూడా యుగ యుగాలు జీవించే ఆ అనుభవంలో ఆయనతో కూడా వెళ్ళవలసిన అనుభవంలో నిర్మలమైన మనసాక్షి కలిగిన వారమయని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీలో ఉన్న నిరీక్షణను గురించి మిమ్మను హేతువు అడిగిన ప్రతి వానికి కూడా, మనలో ఉన్న నిరీక్షణను గురించి మనలను హేతువు అడిగిన ప్రతి వానికి కూడా సాత్వికముతో మనము సమాధానము ఇవ్వాలి. మరి భయముతో, తగ్గింపుతో, సమాధానముతో సమాధానమివ్వాలి. అంతేకాని మనమేమాత్రము కూడా మన యొక్క స్వరమును పెద్ద చేసి మాట్లాడకూడదు, గొడవలకు దిగకూడదు, దుష్టునికి చోటివ్వకూడదు. ఎందుకంటే ఈ లోకము దుష్టుని యందు ఉన్నది కనుక జ్ఞానము కలిగి మనము నడుచుకోవాలి, సాత్వికముతో మనము నడుచుకోవాలి. సమస్తమును కూడా మన ప్రభు మనకు మాదిరిగా ఉంచాడు. ఆయన మనకు మాదిరి ఉంచి ఆయన వలె మనము నడవాలని, ఆయన మార్గములో ఆయనను మనం అనుసరించే వారిగా పరలోకానికి చేరుకోవాలని ప్రభు ఆజ్ఞాపించి ఉండగా, నీతి నిమిత్తము శ్రమపడిన అనుభవము ధన్యులమే. ఎన్నడూ కూడా మనకు అన్యాయము జరగదు. మన పక్షాన ఎవరు లేరు, మన పక్షమున న్యాయము తీర్చే వాళ్ళు లేరు, మన పక్షమున పోరాడే వాళ్ళు లేరు అని ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు చింతిస్తూ ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అన్ని కూడా ఎరిగి ఉన్న దేవుడు. ఆయనే కొన్ని సమయాల్లో మౌనముగా ఉన్నాడు కనుక దేవునికి మాదిరికరముగా మనము కూడా క్రీస్తును మన హృదయాల్లో ప్రతిష్ఠించుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ వలన మహిమ రాజ్యములో ప్రవేశిస్తాము, దేవుని మెప్పును ఘనతను పొందుకుంటామని, అట్టి శ్రమలు మనలను ధనవంతులుగా చేస్తాయని, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని గ్రహించి శ్రమలలో సహించుట, ఆనందించుట నేర్చుకుందాం. తత్ఫలితముగా నిత్య జీవమును పొందుకుందాం. ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభుగా ప్రతిష్ఠించుకొని వింటున్న చూస్తున్న పరిస్థితులను బట్టి చింతించక శ్రమపరచబడుతున్న వారిని బట్టి దేవుని స్తుతిద్దాం, ప్రార్థిద్దాం. మనకు కలిగి ఉన్న నిరీక్షణను బట్టి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, సాత్వికముతో సమాధానము చెప్పేటటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు కూడా సమాధానము కలిగి, తగ్గింపు కలిగి దేవుని సన్నిధిలో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి కాలము మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నీతి నిమిత్తము శ్రమపడిన మీరు ధన్యులు అంటున్నావు. ఏ బెదిరింపునకు భయపడనవసరము లేదు, కలవరపడనవసరము లేదు. సాత్వికముతో అయ్యా, సమాధానముతో, భయముతో తండ్రి మేము వారికి ప్రత్యుత్తరము ఇవ్వవలసిందే కాని ఏ గొడవలు, ఏ కొట్లాటలు, ఏ అల్లరి ప్రభువా దుష్టునికి అవకాశం ఇవ్వకుండా తండ్రి మిమ్మును మా హృదయములో ప్రభువుగా ప్రతిష్ఠించుకునే కృపను ఎల్లప్పుడూ కూడా మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము విన్న నీ బిడ్డలు క్రైస్తవ ప్రపంచము కలవరముతో, భయముతో, వేదనతో నిండుకొని ఉన్న దినాలు, క్రైస్తవులు, సేవకులు హింసింపబడుతూ హతమార్చబడము మేము చూస్తున్నాం. అవును ప్రభువా, విశ్వాసులు అన్యాయమునకు, అన్యాయపు తీర్పునకు గురి అవుతున్న సమయములో ఎంతో వేదన, కలువరము. కానీ నీ వాక్యము సెలవిస్తుంది, నీతి నిమిత్తము శ్రమపడిన మీరు ధన్యులు అని, మీరు ఏ బెదిరింపునకు భయపడనవసరము లేదు అని, కలువరపడనవసరము లేదు అని. అవును ప్రభువా, నీకు స్తోత్రములు. నిర్మలమైన మనస్సాక్షి కలిగి శుభప్రదమైన నిరీక్షణ కలిగిన వారము, హేతువడిగిన వారికి అవును మా తండ్రి సాత్వికముతో మేము ప్రత్యుత్తరము ఇచ్చే అనుభవము, అటువంటి హృదయము మాలో ప్రతిష్ఠించమని వేడుకొనుచున్నాం. ఈ రాత్రి ఈ వాక్యము విన్న నీ ప్రియ బిడ్డలందరినీ బలపరచండి, ధైర్యపరచండి, ఆదరించండి, సంరక్షించండి, కాపాడండి. అయా, దుర్దినాలు, అంత్య దినాలలో అపాయకరమైన దినాలు, సేవకుల భద్రత కొరకు తండ్రి నీ బిడ్డల క్షేమం కొరకు మేము ప్రార్థించవలసి ఉన్నదే కాని ఎన్నడూ కూడా మేము వాదనలకు దిగకూడదు. దేవా, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఈ మాట విన్న నీ ప్రతి బిడ్డ జీవితంలో సమాధానము నింపబడి వారిలో ఉన్న కలవరాన్ని, భయాన్ని తొలగించి వారి కుటుంబాలలో ప్రతి కొరతను తీర్చి ప్రతి బిడ్డను నీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.